నమస్తే నా అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే గురుకులాల చదువుకునే విద్యార్థుల కోసం ఈరోజు మాజీ గురుకులాల కార్యదర్శి అయినటువంటి rs praveen kumar ఈరోజు ఆయన స్పందించి ఒక వీడియోను వైరల్ చేయడం జరిగింది. మరి ఆ వీడియోలో ఆయన ఏమేమి పేర్కొన్నాడో, విద్యా వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది అనేది ఆయన వివరంగా తెలియజేశారు. ఆ వివరాలు ఏంటో మీరు కూడా చూసేయండి ఒకసారి.
పదో తరగతిలోనే మరి చదువు వదిలేయడం, ఇంటర్మీడియట్లో చదువు వదిలేయడం, డిగ్రీలు చదువు కూడా చదువు వదిలేయడం, మరి ఇంటి మీద బాధ్యత, ఇంటి బాధ్యతలన్నీ కూడా వాళ్ళ భుజాల మీద పడడం, లేత భుజాల మీద పడడం, దానివల్ల వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకొని వాళ్ళు కూడా మళ్ళీ తండ్రులు అవ్వడం, ఈ పరంపర అనేది చాలా సంవత్సరాలుగా సాగింది, ఇప్పుడు కూడా సాగుతూనే ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఆ పివి నరసింహారావు గారి హయాంలో తెలుగు రాష్ట్రాల్లో మూడు గురుకుల పాఠశాలలు పెట్టి ఉపాధ్యాయులే తల్లులు తండ్రులే ఆ పిల్లలందరినీ కూడా గురుకుల పాఠశాలలో పెట్టి చదివించారు. బోర్డింగ్ స్కూల్స్ అంటారు. బోర్డింగ్ స్కూల్స్ లో కూడా చాలా మంది విద్యార్థులను చదివించారు. ఆ పివి నరసింహారావు గారి సమయం నుంచి ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి సమయంలో మూడు గురుకుల పాఠశాలలు పోయి నలభై ఆరు గురుకుల పాఠశాలని తెలుగు రాష్ట్రాల్లో. దాని తర్వాత మరి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జన్మదినం నాడు మూడు వందల గురుకుల పాఠశాలను ఒక్కసారిగా ఒక్క రెండు సంవత్సరాల్లోనే వెయ్యి గురుకుల పాఠ దాదాపుగా వెయ్యి గురుకుల పాఠశాలలుగా చేసి ఈ దాదాపుగా ఏడు లక్షల మంది విద్యార్థులకు గురుకుల విద్య అందే విధంగా చూశారు. ఎసుకుపోయి దాదాపుగా ఏడు సంవత్సరాలు చదివి ఒక్కొక్క విద్యార్థి మీద తెలంగాణ ప్రభుత్వం దాదాపుగా లక్ష రూపాయలు ఖర్చు చేసింది ఒక సంవత్సరానికి. సో అలాంటి గురుకుల పాఠశాలలో, గురుకుల డిగ్రీ కళాశాలలో చదువుకున్న ఈ విద్యార్థులు రేపు వాళ్ళు బయటి ప్రపంచంలోకి పోయిన తర్వాత వేల మంది డాక్టర్లు అయినరు, వేలాది మంది ఇంజనీర్లు అయినరు, అదేవిధంగా కొంతమంది ప్రాజెక్టులు కట్టే ఇంజనీర్లు అయినరు, విమానాల ఏ విమానాల పైలట్లు అయినరు, విమానాలను రిపేర్ చేసే ఇంజనీర్లు అయినరు, అదేవిధంగా విమానాల్లో ప్రయాణించే బిడ్డలు అయినరు, కొంతమంది కార్లు కొనుక్కునే స్థాయికి ఎదిగిండ్రు, కొంతమంది సినిమా రంగంలో స్థిరపడ్డారు, కొంతమంది టీవీ రంగంలో స్థిరపడ్డారు, కొంతమంది పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు, ఇంకా కొంతమంది అమెరికా, ఆస్ట్రేలియా, లండన్ లాంటి విదేశాలకు సరిహద్దు దాటిపోయి పెద్ద పెద్ద బంగళాలు కూడా కట్టుకున్నారు. ప్రపంచంలో దాదాపుగా ప్రతి ఖండంలో కూడా ఈ గురుకుల పాఠశాలల్లో ఒకప్పుడు మూతికి ముంత నడుముకు చీపురు కట్టుకొని బానిసలుగా బతికిన కుటుంబాల నుంచి గురుకుల పాఠశాలల్లో చదువుకున్న ఈ విద్యార్థులందరూ కూడా ఇప్పుడు ప్రపంచంలో రకరకాల విలక్షణమైన జీవితాలు జీవిస్తున్నారు. ఈ కాంగ్రెస్ పాలనలో మేము గౌలిదొడ్డి గురుకుల పాఠశాలకు పోతే ఆ పిల్లల బాధలు చూస్తే వర్ణనాతీతంగా ఉన్నది. వాళ్లకు గత నెల నుంచి ఎంతో ప్రతిభావంతులైన బిడ్డలు గౌలిదొడ్డి గురుకుల పాఠశాలలో ఉంటే ఆ ప్రతిభావంతులైన బిడ్డలకు గత నెల నుంచి సీనియర్ ఫ్యాకల్టీ అంటే అత్యంత అద్భుతంగా పాఠాలు చెప్పి ఐఐటీలకు, నీట్లకు తయారు చే- నీట్ అంటే మెడికల్ కాలేజీలకు పిల్లల్ని పంపించే పోటీ పరీక్షనే నీట్. అదేవిధంగా ఐఐటీలకు, ఎన్ఐటీలకు, అదేవిధంగా మరి కామర్స్ కోర్సులకు పంపించే ఉపాధ్యాయులు గత నెల నుంచి గౌలెద్ది గురుకుల గౌలిదొడ్డి గురుకుల పాఠశాలలో లేరు. మూడు నెలల నుంచి ఆ ఉపాధ్యాయులకు జీతాలు రావడం లేదు. చెప్పులు, కాలికి చెప్పులు కూడా సరిగా ఈ బిడ్డలకు లేవు. ఈ పిల్లల పోటీ పరీక్షలకు తయారు చేసే ప్రశ్నాపత్రాలను జిరాక్స్ తీసుకోవడానికి కూడా జిరాక్స్ పేపర్లు దొరకడం లేదు అని అక్కడున్న పంతులు మాకు చెప్పడం జరిగింది. నేను ఇలా తెలంగాణ తల్లిదండ్రులకు, ఇది నేను రాజకీయాల కోసం మాట్లాడడం లేదు. నేను తల్లిదండ్రులు కాంగ్రెస్లో ఉండవచ్చు, తల్లిదండ్రులు బీజేపీలో ఉండవచ్చు, తల్లిదండ్రులు కమ్యూనిస్టులో ఉండవచ్చు, తల్లిదండ్రులు బీఆర్ఎస్ పార్టీలో ఉండవచ్చు, తల్లిదండ్రులు ఏ పార్టీలో అయినా ఉండవచ్చు. కానీ ఇది రాజకీయాలకు అతీతంగా గురుకులాల గురించి ఆలోచించమనే విజ్ఞప్తి నేను తల్లిదండ్రులందరికీ కూడా చేస్తున్నా. అదేవిధంగా మేధావులకు చేస్తున్నా, ప్రశ్నించే మేధావులందరికీ చేస్తున్నా, విద్యావేత్తలకు చేస్తున్నా. గురుకుల పాఠశాలల్లో చదివే బిడ్డలందరూ కూడా మన బిడ్డలే. ఎనభై మూడు రూపాయలు ఎన్నో నేరాలు చేసి జైల్లో మగ్గుతున్న ఖైదీలకు ఎనభై మూడు రూపాయలు రోజుకు తిండికి ఖర్చు అయితే, గురుకుల పాఠశాలల్లో ఉండే విద్యార్థుల ముప్పై ఆరు రూపాయలే. ఖైదీకి ఎనభై మూడు రూపాయలు, ఒక్కొక్కరికి డెబ్బై ఒక్క రూపాయలు, విద్యార్థులకు ముప్పై ఆరు రూపాయలు. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా మీరు ఖైదీలకు పెట్టండి, రోగులకు పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ విద్యార్థులకు వాళ్లకు డైట్ ఛార్జీలు పెంచండి, వాళ్లకు రకరకాల సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని ఇవ్వండి. మీరు ఆ జీవో లేదు, ఈ జీవో లేదని ఇలా విద్యార్థుల జీవితాలతో ఆడుకోకండి. ఈ పిల్లలకి ఇంతవరకు యూనిఫామ్ లేదు, బూట్లు లేవు, కప్పుకోవడానికి దుప్పట్లు లేవు, రానున్నది చలికాలం, చలికాలంలో కప్పుకోవడానికి రగ్గులు లేవు, వేసుకోవడానికి మ్యాట్రెస్లు లేవు. ఎక్కడ పండుకుంటారు పిల్లలు? ఒకప్పుడు పిల్లలు క్రీడలకు పోతే విపరీతంగా డబ్బులు పెట్టి, గత పది సంవత్సరాల్లో విపరీతంగా డబ్బులు పెట్టి ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం వీళ్ళందరినీ రకరకాల రాష్ట్రాలకు, ప్రపంచ దేశాలకు పంపించింది. కానీ ఈరోజు మేము గౌలిదొడ్డికి పోతే పిల్లలు ఏడుస్తున్నారు, మేము ఇప్పటికే మాకు డబ్బులు ఇవ్వక మాకు పీఈటీ టీచర్లను, మా స్పోర్ట్స్ కోచెస్ను తీసేసినందువల్ల ఈరోజు మేము మూడు టోర్నమెంట్స్ మిస్ అయ్యాము. ఆగర్భ శ్రీమంతులు ఆడే గోల్ఫ్ ఏదైతే ఉందో ఆ గోల్ఫ్ నేర్పించడం కోసం గోల్ఫ్ అకాడమీ గౌలిదొడ్డిలో పెడితే ఈరోజు వాళ్ళు నాలుగు టోర్నమెంట్లు మిస్ అయ్యారు. వందకు పైగా మెడల్స్ సంపాదించింది బిడ్డలు, కూలీల బిడ్డలు. వీళ్ళు ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, బీఆర్ఎస్లో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు. కానీ ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిందంటే పార్టీలకు అతీతంగా ఈ బిడ్డల చదువు జరగాలి. అంటే ముఖ్యమంత్రి గారు పోవడం లేదు, ముఖ్యమంత్రి గారు పోవడం లేదు కాబట్టి వాళ్ళ అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. వెయ్యి కోట్ల బడ్జెట్ ఉంటే కేవలం రెండు లక్షల రూపాయలు, వెయ్యి కోట్ల బడ్జెట్ ఎక్కడ, రెండు లక్షల రూపాయల పారితోషికం కూడా విద్యార్థులకు ఇచ్చి వాళ్ళను జోర్డాన్ దేశానికి పంపించలేరా? అగసారా నందిని అనే ఒక పేద సామాజిక వర్గానికి చెందిన బిడ్డ ఏసియాలో కాంస్య పతకం తెచ్చుకుంటే క్రీడల్లో ఆ అమ్మాయి కనీసం మూడు వందల గజాల భూమి కూడా ఇవ్వలేరా? కోటి రూపాయల పారితోషికం కూడా ఇవ్వలేరా? క్రికెటర్ సిరాజ్కి ఇచ్చినప్పుడు, బాక్సర్ నిఖత్ జరీన్కి ఇచ్చినప్పుడు అగసారా నందిని ఏం పాపం చేసింది? దయచేసి ఈ పిల్లలందరూ కూడా మన పిల్లలే. ఈ పిల్లలందరూ కూడా రేపు తెలంగాణ భవిష్యత్తును కాపాడే పిల్లలు, తెలంగాణ పేరును అగ్రస్థానంలో నిలిపే పిల్లలు. మనందరినీ పేదరికం నుంచి విముక్తి చేసి మూతికి ముంత నడుముకు చీపురు ఉన్న బానిస జీవితాల నుంచి, ఈ గుడిసెల్లో బతికే జీవితాల నుండి రేపు బంగళాల్లోకి తీసుకుపోయే బిడ్డలే ఈ పాఠశాలల్లో చదువుతున్న బిడ్డలు. పార్టీలకు అతీతంగా ఈ బిడ్డల గురించి ఆలోచించండి. మీ స్థానిక ఎమ్మెల్యే గారిని అడగండి, ఎందుకు మీరు గురుకుల పాఠశాల మీద మాట్లాడడం లేదు? మీ స్థానిక మినిస్టర్ గారిని అడగండి, ఎందుకు మీరు క్యాబినెట్లో మా గురుకుల పాఠశాల గురించి చర్చించడం లేదు? మీరు ముఖ్యమంత్రి గారిని అడగండి, ఎందుకు మీరు నిర్ణయాలు తీసుకోవడం లేదు? మా పిల్లల సైనిక్ స్కూల్ ఎందుకు క్లోజ్ చేస్తున్నారు? మా పిల్లల మ్యూజిక్ స్కూల్ ఎందుకు క్లోజ్ చేస్తున్నారు? మా పిల్లల ఫార్మసీ కాలేజ్ ఎందుకు క్లోజ్ చేస్తున్నారు? మా పిల్లల న్యాయ కళాశాల ఎందుకు క్లోజ్ చేస్తున్నారు? మా పిల్లలకు చదువు చెప్పే ఉపాధ్యాయులకు గత మూడు నెలల నుంచి జీతాలు ఎందుకు ఇవ్వడం లేదని తల్లిదండ్రులుగా మీరందరూ అడగాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పెట్టిన గురుకుల పాఠశాలలో ఈ పిల్లల్ని చదివించి, ఇంగ్లీష్ మీడియంలో చదివించి, ఒక్క పైసా ఖర్చు కాకుండా ఇంగ్లీష్ మీడియంలో చదివించి ఇంత గొప్ప గొప్ప విమానాలు, కార్లు, బంగళాల్లో, సినిమా రంగంలో, విదేశాల్లో, అదేవిధంగా డాక్టర్లు, ఇంజనీర్లుగా మార్చే పరిస్థితి వస్తుందని కదా మనం తీసుకొచ్చింది. ఎందుకు తెలంగాణ సమాజం గురుకులాల మీద ఇంత వివక్ష జరుగుతూ ఉంటే మౌనంగా ఉన్నది? తెలంగాణ సమాజమా, ఒక్కసారి నిద్రలేయండి. కేవలం ఎస్సీల సమస్య మాత్రమే కాదు, బీసీ గురుకులాలు, మైనారిటీ గురుకులాలు, అదేవిధంగా గిరిజన గురుకులాలు, ఎక్కడ చూడు బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అంటున్నారు. మరి బడ్జెట్ అంతా ఎక్కడ పోతున్నది? రెండు లక్షల బడ్జెట్ ఉన్నప్పుడు గురుకులాల మొత్తం బడ్జెట్ కలిపితే ఒక ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు. రెండు లక్షల బడ్జెట్లో ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఈ చిన్నారి పిల్లల కోసం ఖర్చు పెట్టలేదా? ఒక్క తప్పనిసరిగా ఈ బిడ్డల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈ బిడ్డల గురించి మీ స్థానిక ప్రజాప్రతినిధులను నిలదీయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళందరూ పోయి ఈ ప్రభుత్వాన్ని, నిద్రలో, గాఢ నిద్రలో ఉన్న ప్రభుత్వాన్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉన్నది. మీరెవరెవరికో డబ్బులు ఇస్తున్నారు, మా బిడ్డల పొట్ట ఎందుకు కొడుతున్నారు? మా బిడ్డలు పరీక్షల్లో రాయడానికి కనీసం పేపర్ కూడా దొరకడం లేదా అనే ప్రశ్న అడగాల్సిన అవసరం ఉన్నది. మా బిడ్డలకు చదువు చెప్పే టీచర్లకు జీతాలు ఇవ్వడానికి మీకేం అడ్డం వస్తున్నది? రాజకీయాలకు అతీతంగా దీని గురించి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని చెప్తూ, ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల మంది తెలంగాణ బిడ్డలు, అత్యంత ప్రతిభావంతులైన బిడ్డలు ఈరోజు టీచర్లు లేక విలవిలలాడుతున్నారు, ఏడుస్తున్నారు.